హాయ్ ఫ్రెండ్స్, mevijayawadaammaye. Aloo curry ఎలా చేసుకోవాలో తయారు చూద్దాం. ముందుగా మనము ఒక నాలుగు బంగాళదుంపలు తీసుకొని దానికి చెక్కు తీసుకొని ఇలాగ చూపించిన విధంగా ముక్కలు కోసుకొని అవి సాల్ట్ వాటర్లో అనేవి వేసుకోవాలండి. మరో పక్కన మనం పొయ్యి వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నూనె వేసుకొని దాంట్లో మనం తాలింపు దినుసులు అనేవి వేసుకోవాలండి. అవి ఏగేంత వరకు మనం తిప్పుకోవాలి. దానిలోనే మనము రెండు వెల్లుల్లిపాయ రబ్బలు తీసుకొని వాటిని దంచుకొని వాటిని కూడా కచ్చాపచ్చ దంచి వాటిని కూడా వేయాలండి. మనకి అలా కచ్చాపచ్చాగా వేస్తేనే మనకి రుచి అనేది వస్తుంది. ఇలాగా వేసిన వెల్లుల్లిపాయలు కూడా మనకు ఏగేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం ఆల్రెడీ వాటర్లో ఉన్న ముక్కల్ని మనం ఇలా నూనెలో వేసుకోవాలండి. నూనెలో వేసుకొని ఒకసారి తిప్ చూపించిన విధంగా ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడే మనము చిటికెడంత పసుపు వేసుకోవాలండి. మరియు ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలండి. మనకి రుచికి సరిపోయేంత. మీకు కనుక సరిపోకపోతే కనుక తర్వాత మళ్ళీ వేసుకుందరు. కానీ ఇలా చూపించిన విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అనేది మూత పెట్టుకొని మగ్గపెట్టాలి. ఎందుకంటే ముక్క అనేది కొంచెం మెత్తపడాలి. ఇలాగ మెత్తపడిన తర్వాత మనం ఇలా మళ్ళీ తిప్పుకోవాలండి. దానిలోనే కొంచెం కారము, తర్వాత ధనియాల మసాలా అనేది వేసుకోవాలండి. వేసుకొని ఇలా చూపించిన విధంగా తిప్పుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని మనం ఇలా కలయి పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచితే కూర రెడీ అవుతుందండి. మనకి ఇన్స్టెంట్గా ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలాగ బంగాళదుంపలే బంగాళదుంపతో మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు ఈ కర్రీ నచ్చి ఉంటే please like and do sub share and subscribe. mevijayawadaammaye.